Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు రెస్టారెంట్ స్టైల్లో చిల్లీ చికెన్ని ఇంట్లోనే చాలా సింపుల్గా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ చిల్లీ చికెన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా క్లీన్ చేసుకున్న చికెన్ని హాఫ్ కేజీ తీసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేస్తున్నాను. అలాగే 1 టీ స్పూన్ కారపొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒక ఎగ్గు తీసుకొని ఎగ్గును కూడా ఇందులోనే కొట్టి వేస్తున్నాను. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. మనం chicken అనేది బోన్తో అయినా తీసుకోవచ్చు, బోన్ లేకుండా అయినా తీసుకోవచ్చు. నేనైతే బోన్తోనే తీసుకున్నాను. మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. కార్న్ఫ్లోర్ ఇక్కడ మనం వేసుకున్నది సరిపోలేదు అనుకుంటే ఇంకొద్దిగా కూడా వేసుకోవచ్చు, మరి పలుచగా అనిపిస్తే. ఇలా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని కూడా పిండేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. నిమ్మరసం వేసి కలిపేసుకున్న తర్వాత 30 నిమిషాలు మ్యారినేట్ చేసుకోవాలి. వీలైతే ఒక గంట సేపు అయినా పెట్టేసుకోవచ్చు. ఇలా కలిపేసి ఫ్రిడ్జ్లో అయినా పెట్టేసుకోవచ్చు, లేకుంటే బయటైనా పెట్టచ్చు. నేనైతే బయటే పెట్టేశాను 30 నిమిషాలు. 30 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలిపేస్తున్నాను. స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఉన్నాను. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ chicken అనేది మంచి కలర్లో ఫ్రై అయ్యేంత వరకు అలాగే క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ను మాత్రం హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టామంటే కలర్ తొందరగా వచ్చేస్తుంది, కానీ లోపల chicken అనేది ఉడకదు. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కలరు అలాగే క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. మిగతా మొత్తం చికెన్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకుంటే సరిపోతుంది. నేనైతే మొత్తం చికెన్ని ఇలాగే ప్రిపేర్ చేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని, అదే ఆయిల్ని 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఆ ఆయిల్లో ఇప్పుడు ఇవన్నీ వేసి వేయించుకోవాలి. ముందుగా 1 టీ స్పూన్ సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేస్తున్నాను. ఆయిల్ మరీ ఎక్కువ వేసుకోకుండా 1 టేబుల్ స్పూన్ వరకు ఉండించుకుంటే సరిపోతుంది. కడాయిలో చికెన్ని వేయించుకున్న ఆయిలే. ఇప్పుడు ఇందులోనే 2 చిన్న ఉల్లిపాయలు తీసుకుని ఇలా కట్ చేసుకున్నాను. 4 పచ్చిమిరపకాయలని నిలువుగా కట్ చేసుకుని వేసాను. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని, మీకు క్యాప్సికమ్ ఇష్టమైతే ఉల్లిపాయల్లాగే కట్ చేసి వేసుకోవచ్చు కొద్దిగా. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని 100 ml నీళ్ళు వేసుకొని మొత్తం కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను ఉండలు లేకుండా. ఇప్పుడు ఇలా వేయించుకున్న తర్వాత 1 టీ స్పూన్ వరకు సోయా సాస్, 2 టీ స్పూన్ల రెడ్ చిల్లీ సాస్, 2 టీ స్పూన్ల గ్రీన్ చిల్లీ సాస్, అలాగే 2 టీ స్పూన్ల టమాటా సాస్ కూడా వేసుకొని హై ఫ్లేమ్లోనే మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. వీటన్నిటిలో కూడా మనకు సాల్ట్ అనేది ఉంటుంది. ఒకవేళ తక్కువ అనిపించేటట్టయితే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో 150 ml వరకు నీళ్లు వేస్తున్నాను. ఈ నీళ్ళలో మనకు కావలసినట్టు సాల్ట్ అనేది వేసుకోవచ్చు. ఈ నీళ్ళను కొద్దిగా టేస్ట్ చేసామంటే మనకు సాల్ట్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది తెలుస్తుంది. ఒకవేళ తక్కువ అనిపించేటట్టయితే కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఈ నీళ్ళు బాగా మరిగేటప్పుడు ముందుగా కలిపెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని బాగా కలిపేసి వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ అడుక్కు వెళ్ళి ఉంటుంది. చూసారు కదా, కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత మనకు ఇక్కడ అనేది సాసు చిక్కగా వస్తుంది. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసుకొని ఇలా మొత్తం బాగా కలిపేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా చిల్లీ చికెన్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉండే chicken fry ని చేసి చూపిస్తున్నాను. ఈ chicken fry ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ chicken fry ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా హాఫ్ కేజీ chicken తీసేసుకుని బాగా కడిగేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల వరకు నిమ్మరసాన్ని వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకొని 30 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడిన తర్వాత ఒక చిట్కా వరకు షాజీరా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. 2 పచ్చిమిరపకాయలని నిలువుగా కట్ చేసుకొని వాటిని కూడా వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవ్వడం కోసము పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనము చికెన్లో సాల్ట్ వేసుకొని ఉన్నాము, ఇక్కడ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ ఉల్లిపాయలను వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోపు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని 10 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో సహా వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా వేసుకోవడం వల్ల chicken అనేది మంచి ఫ్లేవర్లో టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ chicken fry అనేది తప్పకుండా ట్రై చేయండి, స్కిప్ అయితే చేయకండి. చూసారు కదా, ఈ విధంగా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు చూసారు కదా, ఈ విధంగా ఎర్రగా వేయించుకోవాలి. ఎక్కడే కానీ నల్లగా రాకూడదు, మాడినట్టుగా. ఈ కలర్ వచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారపొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే half tea spoon garam masala, chicken masala, biryani masala అనేసి నేను ఒక వీడియో పెట్టున్నానండి. ఆ మసాలాని హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ మసాలా వేసుకోవడం వల్ల chicken fry అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దాని యొక్క లింక్ను నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసుకోవాలి.
మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే వదిలేసుకోవాలి. అప్పుడే ఈ మసాలాలు చికెన్కి బాగా పడతాయి. 2 నిమిషాల తర్వాత చికెన్ని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని గ్రైండ్ చేసుకున్న మిక్సీ జార్లోని హాఫ్ గ్లాస్ వరకు నీళ్లు వేసుకుని ఉన్నాను. 150 నుంచి 200 ml వరకు ఉంటుంది. ఆ వాటర్ని చికెన్లో వేసేసుకుంటున్నాను. చికెన్ ఉడకడానికి వీలుగా ఉంటుంది నీళ్లు వేసుకోవడం వల్ల. నీళ్లు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసుకోవాలి. నీళ్లు మొత్తం ఎగిరిపోయేంత వరకు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, మధ్యలో ఒకసారి మళ్ళీ చికెన్ని కలుపుకుంటున్నాను. నీళ్లు మొత్తం ఎగిరిపోయేంత వరకు మధ్యలో చెక్ చేసుకుంటూ ఈ చికెన్ని కలుపుకుంటూ మూత పెట్టేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇందులో నీళ్ళు అనేటివి బాగా తగ్గిపోయాయి కదా. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుకోవడం వల్ల chicken అనేది ఎక్కడే కానీ మాడకుండా చాలా బాగా వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అచ్చం వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే చాలా మంచి ఫ్లేవర్లో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, నీళ్లు మొత్తం ఎగిరిపోయాయి కదా. chicken ఇంకా డ్రైగా రావాలి అనుకుంటే ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకుంటూ ఉండొచ్చు. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. జ్యూసీగా కావాలి అనుకునేవారు ఇక్కడితో ఆపేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ 5 నిమిషాలు మళ్ళీ కూడా వేయించేసుకున్నాను. ఇంకొద్దిగా డ్రైగా అవుతుంది. 5 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. chicken మనకు ఎంత డ్రైగా కావాల్సింటే అప్పటి వరకు ఇలాగే మూత పెట్టేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. నేనైతే ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేస్తున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా జ్యూసీ జ్యూసీగా ఉండే chicken fry అనేది రెడీ అయిపోయినట్టే. ఈ chicken fry మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.